అలా బిడ్డది నాగాయన బిడ్డది. హాయ్.
అబ్బా.
కరెక్ట్ మంచిగా వస్తుంది.
బాల్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, బాల్ గుర్తుకే.
ఇద్దరు అంటే కల్చర్ అండి.
ఏం కాదు, ప్రచారంలో గుర్తు బాల్ గుర్తు, ఆ? బాల్ గుర్తు ఓటేసి మమ్మల్ని గెలిపించాలా, మీ అమూల్యమైన ఓటేసి, సరేనా? దేనికి వేస్తావు?
బాల్ గుర్తు.
ఆ. ఈడే, దీని మీద.
గ్రామంలో ఈ సర్పంచ్ ఎలక్షన్లో పండగ అనే వాతావరణంలో మేము కా ఇది కాంగ్రెస్ సరిగా పోటీలో ఉండి బాలు గుర్తు మాది కాబట్టి ఈ విలేజ్ డెవలప్మెంట్ కోసం మేము ఎప్పుడు కూడా ముందంజలోనే ఉండి మేము ఎప్పుడైనా కానీ విలేజ్ తోడ్పా అది డెవలప్మెంట్లో ముందుగానే పదంలో విలేజ్ని ముందంజలోనే తీసుకెళ్తామని ఈ గ్రామస్తులను కోరుతూ మీ అమూల్యమైన ఓటు మా బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరని గ్రామ ప్రజల్ని కోరుచున్నాం.
లత అనే నేను అంబెం గ్రామం నుండి పో- పో- పోటీ చేసిన సర్పంచ్గా.
సర్పంచ్గా
ఆ, మా గుర్తు వచ్చేసి బాలు గుర్తు. అంబెం విలేజ్కి ఏ విధంగా అయినా డెవలప్ చేయడానికి ముందుకు వస్తాము.
డెవలప్
మీ అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపించగలడని అంబెం గ్రామస్తులందరికీ కోరుతున్నాను.
కోరుచున్నాం. ఓకే.